ఏదుండా ఓ ఈ డబ్బు ఏం చేయాలి, ఏ బిజినెస్లు ఎక్కడ పెట్టాలి, ఏ స్థానాలు ఎక్కడ కొనాలన్న టెన్షన్లో బతకటమే వాళ్ళు. ఏమీ లేకపోతే అప్పటికప్పుడు చాకిరీ చేసుకొని వచ్చి ఆనందంగా పిల్లకాయల్ని కుటుంబం చూసుకొని ఆనందంగా మేత మేస్తా సంతోషంగా మళ్ళీ పొద్దున్నే వాళ్ళ కష్టానికి వాళ్ళకి పోవటమే అది.
ఇప్పుడు పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, పేదవాడిగా చచ్చిపోవడమే తప్పు.
అది నిజమే.
పేదవాడిగా చావకూడదు.
నిజమే స్వామి, అది నిజమే కదా.
ఎట్ట చచ్చినా ఎట్ట చేయకపోయినా ఒకళ్ళకి
ఏమండి? పోయేటప్పుడు తీసుకుపోయేది ఏముండదు, మళ్ళీ అన్ని అడుగులు పెట్టి వెళ్ళాల్సిందే.
ఒకళ్ళని మోసం చేయకూడదు, ఒకరి రుణం ఉండకూడదు.
ఇక్కడ ఏంటంటే ఈ రంగస్థలంలో అంతా నటులే. ఈయనదొక గెటప్, నీదొక గెటప్, నాదొక గెటప్, వేషం అంతే, వేషధారులు అంతా.
అంతే.
కానీ మేమేమో కెమెరా ముందు నటిస్తాం, నిజ జీవితంలో నటించే నటులు చాలా మంది ఉన్నారు.
అంతే.
ఎవరినన్ను అడుగు, మాకాడ రూపాయి కూడా లేదంటారు.
అర్థం కాకుండా ఎవరికి అర్థం కాకుండా నటించే వాళ్ళు కూడా ఉండరు.
వాళ్ళకంటే నటులు ఎవరున్నారు చెప్పు? వాళ్ళకన్నా నటులు ఎవరైనా ఉన్నారా? చిరంజీవి నటుడు కాదు, బాలకృష్ణ నటుడు కాదు. మా కాడ రూపాయి కూడా లేదనేవాడే పెద్ద నటుడు, గుర్తుపెట్టుకో. వెళ్తాం, నా కాడ రూపాయి కూడా లేదంటారు. వాళ్ళే మంచి మహానటి అనొచ్చు. మహానటి ఎవరు? నా కాడ రూపాయి కూడా లేదనేవాళ్ళు.
నట నట. హ్మ్.
అవునా స్వామి? ఇదిగో మనకి వదులు, చిలకమ్మ వదులు. ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేయనా?
వదిలితే తింది, అట్ట వేసేయటమే కొద్ది కోసి.
ఆ లోపలికి వేయటమా? దానా అటు ఒక రౌండ్ వేసుకొని ఇట్లా చిలకమ్మకు చూపే, జూమ్ వెళ్ళి రాముడికి. రామా రామా
అక్క బద్ద వంతునేసేదే కొడక తినిద్దిలే.
ఇక తీ.
అన్నెందుకు పెట్టి పట్టదు. చేసిన చాలు, ఆ బద్ద చాలు.
నేను పెడుతున్నా, తినమ్మా, తిను తల్లి, తిను.
చాలు చాలు, చాలు, ఇంకొద్దు. పెట్టి చాలదు దానికి, వేసినా ఉపయోగం ఉండదు.
ఏం కాదు, తిన్నా తిని తిను తిను తల్లి, కూల్గా ఉంది, చల్లగా ఫ్రిడ్జ్లో అదిగో తింటుంది చూడు. తినేదాన్ని తినేదాన్ని షార్ది షార్ట్ తింటుందా? చల్లగా ఉందని. అయ్యి అయ్యి సూపర్.
హ్మ్.
అదిగో మళ్ళీ తీసుకుంటుంది. అదిగో చూడు.
ఏం పేరు నీ పేరు? దా ఇట్రా.